ఎట్లున్నారంతా బాగున్నావా చూసి నిన్ను చూసుకోవడం సరిపోతుంది నాకు ఏమ్మా ఎట్లున్నారు అందరు మిస్టర్ ఈ రోజు ఏం పెట్టడానికి వచ్చావు నాకు ఎవరిది నువ్వు అట్లా అంటాడు ఏమన్నా చేస్తేనే ఈ రోజు విష్ చేస్తా లేకపోతే నాకు అవసరంలా ఏదో సంథింగ్ ఏదో ఒకటి ఏం చేస్తావా లెక్క అంతా ఆ ట్రంక్ పెట్టెల్లో పెట్టిండేదంతా అవన్నీ వేసుకోను వద్దు దయచేసి ఏమ్మా ఎట్లున్నారు బాగున్నావా ఇవి ఉన్నాయి జాగ్రత్త అంతా బా ఎట్లున్నావు ఇదేనా మెయిన్ హౌస్ మనకి రమ్మన్నా అన్నీ రమ్మను ముందుకు రమ్మను రాజగోపాల్ అండి రమ్మన్ ముందుకి

పంపింగ్ కొద్దిగా పెంచడానికి కోసం రెండు పంప్ సెట్లు ప్లాన్ చేస్తున్నాం సరే ఇంత సంప నుంచి ఓకే చేస్తే ఇప్పుడు మనకు ట్వంటీ లాక్స్ అనేది పర్ డే అనేది డైలీ మనం వాటర్ సప్లై ఇచ్చిన కోసం అవకాశం ఉంది ఓకే అది రెడీ చేసాం మేము లైన్ అంతా కాదండి ఇప్పుడు ఈ స్కిమాటిక్ డ్రామ్ ఇచ్చారు మీరు బట్ ఈ డయాగ్రామ్ తో మీరు ఏదైతే ఇచ్చారో మొత్తం ఏడికి టౌన్ అంతా కవర్ అయితే ఎక్కడా వదిలేట్లేదు మనం ఈవెన్ ఫాదర్స్ అంటే ఆ కోన రోడ్ కోన రోడ్ వాళ్ళు కూడా అండ్ మనకి కొండపైన ఉంది కదన్న ట్యాంక్ అదే ఇదేనా అదే అదే ఇదేనా అది మళ్ళీ ఇప్పుడు ఎందుకు మనకి సమ్మర్ లో అంత ప్రాబ్లం వస్తుంది వాట్ ఈస్ ద మెయిన్ రీజన్ స్కీమ్ అనేది ఫంక్షనింగ్ లో కరెక్ట్ లేదు సార్ డిజైన్ డాఫేషన్ వాటర్ రీచ్ అవడం లేదు లైన్ మెన్ లేరు సార్ మానిటర్ చేసిన ఓకే కాబట్టి పక్క మూడు నాలుగు విలేజ్ లైన్ మెన్ మనం పక్కా ఫిక్స్ చేస్తే టైమింగ్స్ రెగ్యులేషన్ వాటర్ రెగ్యులేషన్ ఫిక్స్ చేస్తే ఇప్పుడు మనకి లైన్ మెన్ అంటే స్టార్టింగ్ ఫ్రమ్ హియరా లేకపోతే అక్కడి నుంచి మొదలు పెట్టే మన కోట నుంచి లైన్ మెన్ అదంతా వదిలేయండి నేను ఓన్లీ టాకింగ్ ఇప్పుడు యాడికి గురించి ఇప్పుడు యాడికి కి మనకి ఎంతమంది లైన్ మెన్ కావాలా డస్ ఇట్ స్టార్ట్ ఫ్రమ్ మన అదే మూరది నుంచి నుంచి స్టార్ట్ వస్తుంది వస్తుంది ఇది ఇప్పుడు ఇప్పుడు పంచాయతీ వాళ్ళు వాళ్ళకి కూడా కదా కదా మనకి మీరు చూసుకుంటారో చూసుకోరు కాదమ్మా ఈ సమ్మర్ కి మనకి నీళ్ళు షార్టేజ్ అనేది రాకూడదు యాడికిలో నన్ను బ్లేమ్ చేయకూడదు

కమర్ పాట్ సైడ్ ఐ నార్స్ అవి కూడా సమ్మర్ లో ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంది సార్ అవి కూడా పెనుంచి నీళ్లు పోవాలి సార్ మనం ఆ పంపింగ్ కెపాసిటీ పెంచుకున్నట్లయితే గనుక అవి కవర్ చేసి మనకి సమ్మర్ అంటే ఎప్పుడు యాక్చువల్గా స్టార్ట్ అయ్యేది ఫర్ వాటర్ మార్చి మార్చి నుంచి మనం ఇప్పుడు వేమల పను రెండు తీసుకురావాలంటే ఇక్కడ మోటార్ పంపింగ్ స్టేషన్ వచ్చిన వాటిని ఇక్కడ తీసుకోవడానికి మన దగ్గర సామర్థ్యం పంపులు లేవు ఒకటి రెండు మనం తమరు కలెక్టర్ దగ్గర పోయి రాస్తారు కదా రెండు అది వచ్చినా కూడా గంటకి రెండున్నర నుండి మూడు లక్షలు ఇవ్వాలి ఇప్పుడు చెప్పు ఇప్పుడు పంపింగ్ పెట్టుకోవడం ఈజీ అనా లేకపోతే మనం కలెక్టర్ రాసినది ఈజీ అనాల్సిన మనకి సో మొత్తం వాటర్ వస్తే ఈ పంప్స్ అయితే నాట్ ఇప్పుడు మనకి ఖర్చు ఎట్లా దానికి

కాదన్నా ఇప్పుడు ఇదైతే అన్ని వర్కింగ్ కండిషనే కదా ఏమీ సంబంధలేదు ఆ లీకేజ్ ఏంది మనకి చెక్ చేయిండి దాన్ని బట్ మోటార్స్ అవంతా ఈ మోటర్స్ ఇప్పుడు ఈ మోటర్ ఈ మోటర్ తోనే సో దీని కోసం యు నీడ్ అనదర్ టు ఎక్stra మోటర్స్ అంటారా రిపోర్ట్ జీసీ నైట్రైడ్ వాటర్ అంతా ఇదంతా ఇప్పుడు ఎట్లా ఇప్పుడు మెన్ అన్నాక ఏంది వాళ్ళ మెయిన్ ఈ రోడ్ లో కూడా కావడానికి కావడానికి కారణం అనేది మనకి ఇక్కడ నుంచి వచ్చే లైన్ మీద లైన్మెన్ చేస్తాను

డిస్ట్రిబ్యూషన్ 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 లెవెల్స్ మోటార్ మోటార్లు కూడా వీళ్ళ చేయడం వల్ల డిస్ట్రిబ్యూషన్ వరకే ఈ లైన్ లైన్మెన్లో సీపడబ్ల్యూ స్కీమ్లో వాళ్ళని పెడతారు సార్ ఇక్కడ వరకు పంప ఈ పంప్ హౌస్ వరకు ఈ పంప్ హౌస్ నుంచి మనం ట్యాంకులకు ఫిల్ చేసిన తర్వాత ట్యాంకుల నుంచి ఫిల్ ఫిల్ చేసిన వాటర్ని డిస్ట్రిబ్యూట్ చేసుకోవడానికి పంచాయతీ పంచాయతీ వాళ్ళు వస్తారు అక్కడ నుంచి వాళ్ళ రెస్పాన్సిబిలిటీ స్టార్ట్ అవుతుంది సార్ మనం ఇక్కడి వరకు నీళ్ళు ట్యాంకు ఫిల్ చేసేంత వరకు బాధ్యత సీపీడబ్ల్యూ స్కీమ్ ఉన్న ఆపరేటర్లు లైన్ మెన్లో ట్వంటీ ఫ్రీ లాక్స్ థర్టీ ల్యాక్స్ మనం ఇన్ష్యూ చేసుకుంటే ఆటోమెటిక్గా వచ్చిన తర్వాత వదలాల్సిన సార్ వాళ్ళ లో ఎక్కడ ఫాల్ట్ వస్తుంది కొన్ని ఏరియాలో కొన్ని

ఇప్పుడు కొత్తగా ఎట్లైందంటే ఖచ్చితంగా ప్రతి ఇంట్లో సంపులు అయితే కట్టుకుంటున్నారు చేయలేము మనం ఈ డిస్ట్రిబ్యూషన్ ని మనం ఎట్లా కంట్రోల్ చేసుకోవచ్చు చెప్పండి నేనేమంటున్నా అంటే మీరు ఒక టైం టేబుల్ లాగా ఫిక్స్ చేయండి టైం టేబుల్ ఫిక్స్ చేసి ఇప్పుడు ఎంత మంది షార్టేజ్ ఉన్నామో చూడండి అబౌట్ టాక్ డిస్ట్రిబ్యూషన్ లెవెల్ దగ్గర ఆ టైం టేబుల్ ప్రకారం వాళ్ళకి మనం హ్యాండ్ ఓవర్ చేద్దాం ఇది నీ డ్యూటీ యూ హ్యావ్ టు డూ అనేసి ఖచ్చితంగా వాళ్ళకి ఎవరైతే ఉన్నారో అక్కడ మన లైన్మెంట్ వాళ్ళకి పెట్టేది రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేయాల్సిండేదే టైం టేబుల్ రావాల్సిందేదే నువ్వు టెన్ థర్టీకి కొల్తావా రెండున్నరకు వల్తావా పది గంటలకు వల్తావా అది టైం టేబుల్ ఇచ్చేసి విత్ అలొకేషన్ ఆఫ్ ఒక పర్సన్ కి ఖచ్చితంగా ఇయాల్సి నిదమ మన మనం చామర్ల మాట్లాడు అంటే కూడా మనకి సార్టేజ్ ఉందన్నా అది కూడా ఈ రోజు టెండర్ ఫైనలైజ్ అయితం దాంట్లో కూడా ఏడు మంది తెచ్చుకుంటాం ఇప్పుడు ఇక్కడికి కూడా సచ్చై వాటర్ వస్తుందా ఈ సంపుకు కూడా వస్తాయి 10 వస్తుందన్నా సచ్చై ఎంత వస్తుందంటే అవరు నుంచి రావాలి అది కూడా అవసరం అనుకోతే నగరంలోంటి 50 50000 కంటే గంటకు రావాలి ఎంత ఫంక్షన్ లో ఉంది కదా మనకి ఏదో ఒక కదా వాటర్ ఉన్నాయ్ కట్టి తీసుకో తీసుకోవట్లేదు అక్కడికే స్టాప్ అయిపోతుంది సత్య ఎందుకు తీసుకోవాలి సత్య ఎందుకు తీసుకోమంటే అన్న సత్యసాయిని దీనికి తీసుకోవడం వల్ల మనకి దయాల మడుగు చందన విలేజ్ పెరిగినాయి అవి లేదు గ్యాస్ అంటే మనకి ఉన్న డైరెక్ట్ ఉందా దయాల మడుగు వరకు మన మొత్తం వాళ్ళకి పంపించేసుకోవచ్చు కదా చందనం వరకే ఉన్నింది మళ్ళీ మనకి నాలుగు విలేజ్లు పెరిగినాయి కాబట్టి ఇక్కడ దొంగించుకొని అక్కడ పెంచుకుంటే కొద్దిగా కవర్ అవుతుంది వాల్ ఛంబర్స్ స్విస్ వాల్స్ అని మా లర్ వాల్ ఛంబర్స్ చాలా ఇంపార్టెంట్ ఓకే ఆ వాల్ ఛంబర్ లో వీళ్ళు వీలు రెగ్యులర్ చేసిన కోసం అవి ఫిక్స్ చేయాలి కొన్ని చాలా సట్ల లీక్లు ఉన్నాయి పోతున్నాయి కాబట్టి నీళ్ళు ఎక్కడ పోతున్నాయి అర్థం కాని పరిస్థితి ఉంది సార్ ఈవెన్ కన్నవరపుల కాలనీ కూడా ఇదే పరిస్థితి ఇప్పుడు మనకి ఇదంతా మనకి సెట్ సెట్ చేయాలంటే ఎన్ని రోజులు పడుతదన్న మనకి ఎక్కడెక్కడ వాల్యుల్ కావాలా ఎన్ని సార్ థాంక్స్ ఇంజనీరింగ్ ఎస్టండి చేసారు ట్రైనింగ్ ఓకే వీళ్ళు కరెక్ట్ వాట్ ఇస్ వాట్ దేర్ వర్క్ ఇన్ దిస్ ఏమంటుంది వాళ్ళ ఇన్వాల్వ్‌మెంట్ వీళ్ళు ఎక్కడ వాళ్ళు ఉండాలి ఏ టైం లో ఉండాలి మనం ప్లాన్ చేస్తాము ఓకే దాని ఆ ట్రూ పంచాయతీ సెక్రటరీ ద్వారా వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు లైన్ మెన్ లో ఇది జరుగుతందా లేదా అనేది వీళ్ళు మనకు రిపోర్ట్ చేస్తారు ఏమ యు హావ్ టు టేక్ అప్ ఇంకా ఈ సర్ మీ సర్ గట్టిగా చేయాల్సినదే మీరు పని నాకు తెలియదు ఎందుకంటే నాకు తెలియదు ఇన్ని రోజులు మీరు అందరూ చేశారో లేదో ఐ డోంట్ కేర్ అయిపోయింది ఇంకా బట్ ఈ రోజు నుంచి మాత్రం విల్ ఫిక్స్ టైం టేబుల్ మీరందరూ కూడా ఫాలోఅప్ కావాలా మనకు ఉండేదే కొంచమే కదా పని మా అంటే ఎంతసేపు ఎంత సేపు ఉంటుందో గంట ఉంటుందో పని టవర్స్ వన్ మళ్ళా ఇష్యూస్ ఐడెంటిఫైడ్ 3 చేసుకుందాంలే రోజుకి మీకు నా తరపున ఏమైనా సపోర్ట్ కావాలా వర్క్ క్యారీ అవుట్ చేయాలంటే మీరు డైరెక్ట్ గా నాకు ఫోన్ చేయడానికి ఫీల్ ఫ్రీ మీరు ఎవరి గురించి అవసరం లేదు వీళ్ళందరూ ఉన్నారు మీరు కంప్లైంట్ చేయండి వర్క్ అవుట్ కాలేదంటే డైరెక్ట్ గా నాకు నేను ఆ రోజు ఆర్డబ్లస్ ఆఫీస్ లో కూడా చెప్పనా సార్ నేను మరికొన్ని టైం లో అయినా మీరు చెడరుతండ మెసేజ్ చేయొచ్చు అది మీకు ఎవరైనా ఒకసారి వీళ్ళందరితో కూర్చోండి వాళ్ళ సలహాలు కూడా తీసుకోండి వాళ్ళ సూచనలు కూడా తీసుకోండి ఎక్కడ ఏం చేయాలా ఎట్లా చేయాలా చేస్తే మనం ఒక టైం టేబుల్ ఫిక్స్ చేద్దాము దాని తర్వాత వాళ్ళకి అప్పగిస్తాం వాళ్ళ డ్యూటీ వాళ్ళ మానిటర్ వస్తుంది కదా అదంతా సో మనం వాళ్ళకి ఫిక్స్ చేద్దాం పని చేద్దాం సో ఇమీడియట్ గా మీరైతే

ఎప్పుడైతే మనం సమ్మర్ కన్సర్ట్ చేసేది మార్చి నుంచి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు వాటర్ కి ఎంటైర్ యాడ్ కి మనం వాటర్ ఇచ్చేటట్టుగా ఉండాలి సో ప్లీజ్ వర్క్ ఆన్ దట్ రేపు వస్తున్నారా రేపు వీళ్ళంతా లేదా లేదా మాట్లాడదాం అక్కడ ఇంజనీరింగ్ ఒకటి నాకు నుంచి ఎవ్రీ డే మార్నింగ్ ఒక రౌండ్ రన్ ఉంటారా లేదంటే ఎక్సర్సైజ్ అన్నా పెట్టండి వద్దాంటారండి అంటే మీరు మీరు చేయండి మన దగ్గర రూల్ అది ఓడినాడా మీ మాట కూడా ఉంటాడు అందరూ నీళ్ళు నీళ్ళు లాక్కుండా సార్ అయినప్పుడు చామర్ ఉంది ఆయన దెబ్బినట్టు నన్ను ఇక్కడ సమస్య ఏంది మనకి

అప్పుడప్పుడు క్లీనింగ్ చేయాల్సి వస్తుంది సార్. నీటి కాలి ప్లేసింగ్ చేస్తాం. ఇప్పుడు వర్ఫ్లో గాడం వల్ల గడ్డ ఇట్లా మోస్తుంది. నీళ్ళన్నీ వర్ఫ్లోనే ఇట్లా వర్ఫ్లో గా కూడా చూసుకోవాలి ఎప్పుడన్నా అన్న. రెగ్యులర్ వాల్స్ పెట్టుకుంటే రెగ్యులర్ ఆపరేట్ చేసి సరిపోతుంది సార్. ఏ ఏరియాకు నువ్వు తయ్యా ఇక్కడ సార్ నీళ్లు లేదా కరెక్ట్గా నాకు తెలియదు ఈసారి మాత్రం మన కంప్లైంట్ రాకూడదు మళ్ళా మీకు అంతా పని మొత్తం తెలిసి నింటుంది ఎట్ట అంతా ఇరవై ఏంలా నువ్వేది వారిని మళ్ళీ వీడే పుట్టి పెరిగినట్టు ఉన్నావా కానీ మనం మనం అంటే ఎక్కడ పెట్టాలన్నా దీనికి ఉంది కదా ఇది తీసేస్తారా మీరు మళ్ళా తిప్పాల్సి వచ్చినప్పుడు మళ్ళా వీళ్ళకి కూడా ఏమైనా టైమింగ్స్ ఉన్నాయన్నా ఖచ్చితంగా టైమింగ్ ఫాలో అయితే సార్ ఇదే మెయిన్ వీల్ సో వీలకు కూడా ఖచ్చితంగా ఉండాల్సిందేదే వీలు చేశారా లేదో కూడా మనకి రిపోర్ట్ రావాల్సిందే ఉంది సిస్టం ని ఎట్లుంది తీసుకోని మన కరెక్ట్ దాని దగ్గర ప్లాన్ చేద్దాం మీకు ఎట్లా ఇప్పుడు ఏమ ఎన్ని సార్లు ఉల్తారు మీరు మామూలుగా రోజుకి ఆ లేకపోతే ఏంది మీది నీళ్ళు దన సార్ దిన మాత్రం తీసుకుంటాం దిన మాత్రం అక్కడ వాళ్ళు ప్రాబ్లం ఉంది కొని నీళ్ళు రాకుండాయి నాలుగు రోజులు సార్ నెలకు ఒకసారి నాలుగు రోజులు ఒకసారి కానీ మీది యాక్చువల్ గా అయితే రోజు మాది రోజు అయితే ఇది ఉంది మీకు కెపాసిటీ దీంట్లో చూడు మనం ఫస్ట్ అక్కడ రెడీ చేసుకుందాం వాళ్ళు వీళ్ళు అంతా చేసుకుంటే వీళ్ళకి ఇక్కడ ఇంజనీరింగ్ అసిస్టెంట్ సెక్రటరీ మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా ట్యాంక్ ఇబ్బంది ఏమైనా ఉందా ఇవేమైనా ఇబ్బందులు ఉన్నాయా మీదేమైనా ఉందా ఏమి జీతాలు ఏం వీళ్ళకి పెరిగేది పక్కన పెట్టు ఇప్పుడైతే పడుతున్నాయి కదా జీతాలు ఏదో ఒకటి ఉండండి తర్వాత సంగతి తర్వాత చూద్దాం అర్థమైందా ఎప్పుడు నుంచి ఎనిమిది వస్తుంది మీకు సో మీకు ఈ ట్యాంక్ కి ఏం సమస్య ఇబ్బందులు లేవు అంతా వర్కింగ్ కండిషన్ లో ఉంది క్లీనింగ్ చేస్తారా మీరు దీన్ని ఎన్ని రోజులకి ఒకసారి రెండు వారాలకు ఒకసారి మీకు బ్లీచింగ్ పౌడర్ అదంతా ఎవరు ఇచ్చేది పంచాయతీ వల్లే అన్ని ఉన్నాయి కదా రోజంతా ఈడే ఉంటారా లేకపోతే టైంకి వచ్చి పోతా పెట్టి మంది తెలిసిన వాళ్ళు క్లీనింగ్ దానికే మీరు తెచ్చి దాని లైన్ తగిలిచ్చిన పొద్దు వాల్ పెట్టిచ్చినా పక్క కడిగే పనికి వచ్చేది మళ్ళీ ఏం చెప్పిన రేపు కడిగే కొరకు సార్ ఏం కాకపోతే చిన్న కడగడానికి ఎక్కడ కూడా లేదు కడగడానికి లేదు ఆరోడీ అయితే ఒరిజినల్ గా స్కార్ అవుట్లెట్ ఉండాలి ఇక్కడ ఒకటి

అది కింద నుండి తొమ్మిది ఇంచులు వస్తాను వచ్చి ఆరు తీసుకుంటాడు అవునా ఆ ప్రెషర్ కి నిలబడతాయా ఇదేమిది అన్న ఇవి కూడా చేపిచ్చేసేయండి మీరు సార్ ఇదంతా గ్రామ పంచాయతీ డబ్బు మీట్ అవ్వాలి వాళ్ళు సర్పంచ్లు కొద్దిగా సెక్రటరీ వాళ్ళు కూడా ఇన్సిజ్ చేస్తే బాగుంటుంది సార్ మీటింగ్ అదే మనం మాట్లాడుతున్నారు చాంబర్ ఉంటాయి ఇంక వేరే ఎవరిని కట్టించిన వాళ్ళు ఉన్నారా నాకు చెప్పు నలభై ఏళ్ళ నుంచి ఆయన్ని గెలిపించుకుంటే కూర్చుంటే ఇంకా ఆయన కాకపోతే ఇంకోడు